mann ki baat కార్యక్రమం ఓ డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ కార్యక్రమం ద్వారా దేశంలోని ప్రతి కుటుంబానికి ప్రధాని నరేంద్ర మోదీ దగ్గరయ్యారు. రాజకీయాలను పక్కన పెట్టి అనేక వర్తమాన అంశాలపై ప్రధాని నరేంద్ర మోదీ మనసు విప్పి మాట్లాడారు. చిన్నారుల పరీక్షల దగ్గర నుంచి వివిధ రంగాల్లో మహిళలు సాధించిన విజయాల గురించి ఆయన ప్రస్తావించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇదిలా ఉంటే mann ki baat ఓ సామాజిక విప్లవం అంటున్నారు విశ్లేషకులు.
mann ki baat సూపర్ డూపర్గా హిట్ అయింది. దేశ ప్రజలను బాగా ఆకట్టుకుంది. mann ki baat కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అక్కున చేర్చుకున్నారు యావత్ భారతదేశ ప్రజలు. ప్రధాని నరేంద్ర మోడీ మానస పుత్రిక అయిన mann ki baat కార్యక్రమం దేశంలోనే కాదు విదేశాల్లోనూ పాపులర్ అయింది. బిల్గేట్స్ లాంటి అంతర్జాతీయ సెలబ్రిటీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. mann ki baat కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ ఉందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. ఆధునిక భారతదేశ సమాజంలో mann ki baat ప్రస్తావించని సమస్య లేదు. దేశవ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను mann ki baat కార్యక్రమం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. సహజంగా పరీక్షలంటే విద్యార్థులకు టెన్షన్ ఉంటుంది. ఇందులో తెలివైన విద్యార్థులకు కూడా మినహాయింపు ఉండదు. ఎంతగా క్లవర్ స్టూడెంట్ అయినా పరీక్షలంటే పరీక్షలే, ఒత్తిడి పెరిగి తీరుతుంది. ఇందులో ఎవరికీ రెండో అభిప్రాయం ఉండదు. యావత్ విద్యార్థి లోకం ఎదుర్కొనే ఈ పరీక్షల టెన్షన్ గురించి mann ki baat కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు ప్రధాని నరేంద్ర మోడీ. ఒకటనేమిటి, అనేక సమస్యలను ఈ భిన్నమైన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. సామాజిక అంశమైన స్వచ్ఛ భారత్ గురించి అనేక సార్లు ఆయన ప్రస్తావించారు. స్వచ్ఛ భారత్ను కేవలం ఒక పారిశుద్ధ్య కార్యక్రమంలా చూడకూడదన్నారు ఆయన. స్వచ్ఛ భారత్ ఒక సామాజిక విప్లవమన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ సూక్తుల ప్రేరణతో స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు నరేంద్ర మోడీ పేర్కొన్నారు. అలాగే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం గురించి ఆవశ్యకతను కూడా ప్రధాని నరేంద్ర మోడీ mann ki baat మాధ్యమం ద్వారా దేశ ప్రజలకు వివరించారు. ఆడపిల్లలను చదివించడం సమాజానికి అలాగే కుటుంబానికి ఎంత అవసరమో ఆయన తెలియజేశారు. ఆడబిడ్డ విద్యావంతురాలైతే యావత్ కుటుంబానికి ఆటోమేటిక్గా చదువు వస్తుందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ.
అయితే mann ki baat కార్యక్రమంపై విమర్శలు కూడా లేకపోలేదు. ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ అల్లర్లతో మండుతున్నప్పుడు ఆ సమయంలో ప్రసారమైన mann ki baat ఎపిసోడ్లో ఈ ప్రస్తావన ఎక్కడా లేదు. మణిపూర్ ప్రస్తావన తీసుకువస్తే అది తమ ప్రభుత్వానికి మైనస్ పాయింట్ అవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ భావించి ఉంటారన్నది ఒక ఆరోపణ. మణిపూర్ వంటి కీలకమైన అంశాన్ని mann ki baat కార్యక్రమంలో ప్రధాని ఎందుకు ప్రస్తావించలేదన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సంగతి ఎలాగున్నా రేడియోలను ప్రజలు మర్చిపోయి చాలా కాలమైంది. అయితే అదే రేడియో మాధ్యమం ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యారు ప్రధాని నరేంద్ర మోడీ. తాను చెప్పే ప్రతి మాట దేశ ప్రజలు శ్రద్ధగా ఆలకించే స్థాయికి mann ki baat కార్యక్రమాన్ని తీసుకువెళ్లారు ప్రధాని నరేంద్ర మోడీ. ఈ విమర్శల సంగతి ఎలాగున్నా విభిన్నమైన mann ki baat కార్యక్రమాన్ని తొమ్మిదేళ్ల పాటు విజయవంతంగా నిర్వహించారన్న పేరు తెచ్చుకున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. కాగా తాజాగా mann ki baat కార్యక్రమం పదో సంవత్సరంలోకి ప్రవేశించింది. పదో వసంతంలో కూడా వర్తమాన భారత సమాజం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను mann ki baat కార్యక్రమంలో ఆయన ప్రస్తావిస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. కేవలం ప్రస్తావించడమే కాదు, సదరు సమస్యలకు పరిష్కారాలు కూడా ఆయన చూపుతారన్న గట్టి నమ్మకంతో ఉన్నారు దేశ ప్రజలు.
ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన mann ki baat కార్యక్రమం సూపర్ డూపర్గా హిట్ అయింది. రేడియోలను ప్రజలు మర్చిపోయి చాలా కాలమైంది. అయితే అదే రేడియో మాధ్యమం ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యారు ప్రధాని నరేంద్ర మోదీ.